హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిన్న ఉగాది పండగ రోజు చాలామంది నాకు విష్ చేశారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. మీరందరూ కూడా హ్యాపీగా ఉగాది పండుగ జరుపుకున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. కాంగ్రెస్ పార్టీ మనకి రిలీజ్ చేసిన 6 గ్యారెంటీల్లో ఒకటి మనకి ఇందిరమ్మ ఇల్లు అండి. ఇందిరమ్మ ఇళ్ళకి ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా వెరిఫికేషన్స్కి అయితే వస్తారు. వచ్చినప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ చూపించాలి, ముందుగా ఎవరికి ఇస్తారు అని చెప్పేసి అని కూడా వీడియోలో నేను చెప్తానండి క్లారిటీగా. ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థం కాదు. దయచేసి స్కిప్ చేయకుండా వినండి. ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళల్లో ముందుగా స్థలం ఉన్న వాళ్ళకే కేటాయిస్తారు మనీ అయితే అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. వాళ్ళకైతే డబ్బులు కేటాయిస్తారంట. అది కూడా 4 విడతల్లో స్థలం ఉన్న వాళ్ళకి 4 విడతల ద్వారా డబ్బులు అయితే గవర్నమెంట్ ద్వారా ఇస్తారంటండి. ఇవి 4 విడతల ద్వారా ఇస్తారంటండి. ఫస్ట్ విడత వచ్చేసరికి బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయలు ఇస్తారంట. తర్వాత గోడలు లేపడానికి, చుట్టుపక్కల గోడలు లేపడానికి 1,00,000 రూపాయలు. తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసరికి 2 లక్షల రూపాయలు స్లాబ్ కోసం ఇస్తారంటండి. మూడో ట్రిప్పు. నాలుగో ట్రిప్ వచ్చేసరికి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత 1 లక్ష అయితే ఇస్తారంట. మొత్తం 5 లక్షల రూపాయలు అయితే కంపల్సరీగా మీకు ఇల్లు మొత్తం పూర్తయ్యే లోపల 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. కంప్లీట్గా ఈ 4 స్టెప్పుల్లో మీకైతే 5 లక్షలు అందుతాయి. అంతేకాదండి, మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక 6 లక్షల రూపాయలు అందజేస్తారండి. అంటే లాస్ట్ ట్రిప్లో 2 లక్షలు ఇస్తారు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత. మామూలు అదర్ క్యాస్ట్ వాళ్ళకైతే మాత్రం 1 లక్ష ఇస్తారు కదండి. అట్లా లాస్ట్ ట్రిప్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 2 లక్షలు ఇస్తారు. ఇక వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమంటే, మీకు ఇంటి స్థలం మీ పేరు మీద ఉన్నట్టుగా మీరైతే డాక్యుమెంట్స్ అయితే చూపించాల్సి ఉంటుందండి. అంతేకాదు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీకు ఓటర్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలండి అక్కడే. ఇంకొకటి వచ్చేసరికి మీకు క్యాస్ట్ సర్టిఫికెట్ అండి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఎందుకు అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 6 లక్షలు కేటాయిస్తారు కదండి ఇంటి కోసం. అందుకని మీరు క్యాస్ట్ డిక్లరేషన్ కోసం కంపల్సరీగా మీకు క్యాస్ట్ సర్టిఫికెట్ కావాల్సిందే.
ఇంకొకటి వచ్చేసరికి ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. మీది ఇన్కమ్ మీరు ఎంత ఉంది అనేది కూడా గవర్నమెంట్ వారికి తెలియాలి కదా, యాన్యువల్ ఇన్కమ్. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు కలెక్ట్ చేసి పెట్టుకుంటే రేపు జూన్ నెల తర్వాత ఇవన్నీ కూడా శాంక్షన్ కాబోతున్నాయండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా వెరిఫికేషన్ చేసి మనీ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. కాబట్టి మీరు ఈ డాక్యుమెంట్స్లో ఏ ఒక్కటి లేకపోయినా మీరు అందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. అప్లై చేసుకున్న వారందరూ కూడా ఇంటి కోసం మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా చూపిస్తే కనుక కంపల్సరీగా మనకి వెంటనే కూడా శాంక్షన్ అయిపోతాయండి. ఏ పథకం అయినా కానీ లేట్ అవ్వదు, మనకి ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది తొందరగా. అధికారులు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు కూడా రెడీగా పెట్టుకోవాలని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు కాబట్టి మనకి ఎలక్షన్ కూడా త్వరలోనే రాబోతున్నాయి. మనకి జూన్ నెలలో ఎలక్షన్ కోడ్ అయితే తీసేస్తారు కాబట్టి అప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ తీసేసిన వెంటనే కూడా మనకు అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి వెరిఫికేషన్లో మీరైతే రెడీగా ఉండండి. కాబట్టి మీరైతే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మళ్ళీ పథకాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. వెంటనే కూడా అధికారులు వెరిఫికేషన్కి పంపిస్తారు కంపల్సరీగా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమే. Thank you.